ఓకే. నా పేరు పంగ గంగస్వామి. మా తండ్రి పేరు పంగ పెద్ద గంగయ్య. అన్నారం, రామారెడ్డి మండల్, కామారెడ్డి డిస్టిక్. శ్రీ రాజరాజేశ్వర ట్రావెల్ భరత్ అనే వ్యక్తి దగ్గర ఏజెంట్ దుబాయ్కి వెళ్ళడానికి వీసా కోసం పెట్టినాం. కానీ విజిట్ వీసా, ఎంప్లాయ్మెంట్ వీసాని విజిట్ వీసా ఇచ్చి, ఎవరికి చూపెట్టకు, నీ ఎవరికైనా చూపెడితే నువ్వే ఇబ్బందులు పడతావు అని చెప్పిండు. దుబాయ్కి వెళ్ళినాక మాకు తెలిసింది, మాకు ఎంప్లాయ్మెంట్ వీసా కాదు, కంపెనీ వీసా కాదు, 60 రోజుల వీసా ఇచ్చిండు మాకు. ఆడికి పోయినాక మాకు తెలిసింది. తర్వాత మా డాడీకి ఇట్లా చెప్పి, ఇట్లా మిస్సింగ్ కేసు ఇట్లా మీ వాళ్ళు ఎక్కువ మాట్లాడుతున్నారు అని మా ఇంటి తల్లిదండ్రులతోని మిస్సింగ్ కేసు పెడతా, పోలీసు బల్దియాలకు పట్టిస్తా అని చెప్తే మా వాళ్ళు భయపడి ఇంటి నుంచి మనీ పంపిస్తే మళ్ళీ తిరిగి వచ్చినాం. వీసా అని చెప్పి టూరిస్ట్, ఒక్క నిమిషం, వీసా ఇచ్చి, కంపెనీ వీసా అని చెప్పి టూరిస్ట్ వీసా ఇచ్చి 85,000 తీసుకున్నాడు. నాతో పాటు మా ఫ్రెండ్ కూడా 85,000 కట్టుకొని 1,60,000 తీసుకున్నారు. దుబాయ్కి వెళ్ళినాక టూరిస్ట్ వీసా అని తెలిసి మాకు మోసం చేశారు. భరత్ అనే ఏజెంట్ మాకు
న్యాయం
చేయాలని కోరుతున్నాం. అదే ఏజెంట్ అనే ఎస్పీ మేడంను కలిసినాము. భరత్ను మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. మేడంని కలవడం జరిగింది. భరత్ను, ఒక నిమిషం, ఎస్పీ మేడం గారికి. గంగస్వామి అనే నేను, పంగ పెద్ద గంగయ్య, సన్ ఆఫ్ పంగ పెద్ద గంగయ్య మరియు పొక్కిలి వంశీ, పొక్కిలి సీను, గ్రామం అన్నారం అనే ఏజెంట్ పల్లెం భరత్ రాజయ్య సన్ ఆఫ్ పోసంపేట్ ఏజెంట్ దగ్గర దుబాయ్కి వీసా కోసం పెట్టడం జరిగింది. అనే అయితే వంశీ, ఇది స్వామి వంశీ ఇంటర్వ్యూకు వెళ్ళారు, పాస్ అయ్యారు ఇద్దరు. ఇవి వచ్చి ఒక్కొక్కరి దగ్గర 85,000 తీసుకున్నారు నలుగురు. అయితే ఈరోజు అనగా 2023 11 నెల 16వ తారీఖు గురువారం రోజున గంగస్వామి అండ్ వంశీ 20,000 కట్టారు. ఇంకో తేదీ 2వ తారీఖు 2వ నెల 2024 60,000 కట్టాము, 80,000 రూపాయలు కట్టాము. వీరు ఇంటర్వ్యూలో క్లీనింగ్ పని కోసం వెళ్ళారు.
ఇంటర్వ్యూలో చెప్పిన పని లేకపోతే ఏజెంట్ బాధ్యత, చెప్పిన సాలరీ లేకపోతే ఏజెంట్ బాధ్యత, చెప్పి ఏజెంట్ బాధ్యత అని చెప్పారు. అన్నిటికీ ఇట్లా క్లియర్గా రాసి ఇచ్చిండ్రు. మోసపోయిన వ్యక్తులను చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
నా పేరు వంశీ, మా నాన్న పేరు శ్రీనివాస్, మాది అన్నారం, రామారెడ్డి మండల్. మమ్మల్ని భరత్ అనే ఏజెంట్ మోసం చేయడం జరిగింది. ఎంప్లాయ్మెంట్ వీసా ఇస్తా అని టూరిస్ట్ వీసా ఇచ్చిండు. ఫిబ్రవరి 24 dubai పోయినాం. పోతే అక్కడ టూరిస్ట్ వీసా మీద ఎట్లా వచ్చారని అడిగితే కంపెనీ మీద భరత్ ఫోన్ చేసినాం. మళ్ళీ ఫోన్ చేస్తే భరత్ చెప్పిండు కంపెనీ మారుస్తుందని చెప్పిండు. కంపెనీ మారలేదు, వేరే కంపెనీలో దించేసిండు. మళ్ళీ ఆ కంపెనీలో కూడా దించేయలేడు మమ్మల్ని. ఒకటి వేరే దాంట్లో దించేసిండు. మేము ఫోన్ చేసి అడిగితే మిమ్మల్ని మళ్ళీ మమ్మల్ని బెదిరించి మిమ్మల్ని పోలీసులకు పట్టిస్తా అక్కడ అని కూడా బెదిరించిండు. అట్లని మేము ఈరోజు ఎస్పీ మేడం దగ్గరికి వచ్చి ఫిర్యాదు చేసినాం. భరత్ పైన చర్య తీసుకొని న్యాయం చేయగలరని కోరుతున్నాం. అతని ఆఫీసు ఎంక్వైరీ చేస్తే ఆఫీస్ బంద్ ఉంది. ఇలా మాలా చాలా మందిని మోసం చేసి ఆఫీస్ బంద్ పెట్టుకొని బయట తిరుగుతున్నాడు. మాలాంటి వాళ్ళు మోసపోకుండా ఉండటి వాళ్ళని ఇంకా చాలా మందిని మోసం చేసిండు. అలా ఇంకా వేరే వాళ్ళని మోసం చేయొద్దని ఆయన పైన చర్యలు తీసుకోవాలని ఎస్పీ మేడంను కోరుతున్నాం. మేము dubai వెళ్ళడానికి అతనికి 85,000 ఇచ్చినాం. నేను కాకుండా మా ఫ్రెండ్ కూడా గంగస్వామి, ఆయన కూడా 85,000 ఇచ్చిండు. ఇద్దరు కలిసి 1,60,000 తీసుకుండు. ఇస్తా అని చెప్పి టూరిస్ట్ వీసా ఇచ్చిండు. దయచేసి అధికారులు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. గంగస్వామి సన్ ఆఫ్ పెద్ద గంగయ్య మరియు పొక్కిలి వంశీ సన్ ఆఫ్ శ్రీనివాస్, గ్రామం అన్నారం అను మేము Pallem Bharat son of Rajaiah, village Posanpet agent దగ్గర dubai కోసం వీసా కోసం పెట్టుకున్నాము. అయితే స్వామి వంశీ ఇంటర్వ్యూకి వెళ్ళారు, పాస్ అయ్యారు. వీళ్ళ వీసాలకు ఒక్కొక్కరికి 85,000 రూపాయలు మాట్లాడుకున్నారు. అయితే ఈరోజు అనగా 23/11/16 డేట్ గురువారం రోజున గంగస్వామి 20,000, వంశీ 20,000 ఏజెంట్కు ఇచ్చారు, కట్టారు. వెళ్ళే పని క్లీనింగ్లో పాస్ అయ్యారు. ఇంటర్వ్యూలో చెప్పిన సాలరీ కానీ టైం కానీ లేని ఎడల ఏజెంట్ బాధ్యత. ఇవన్నీ ఉన్న ఎడల ఒకవేళ వీళ్ళిద్దరూ పని చేయకపోతే ఏజెంట్కి ఎలాంటి బాధ్యత లేదు. మిగతా డబ్బులు వీసా రాగానే 10 రోజులలోపు ఇస్తామని నలుగురు సమక్షంలో ఒప్పుకున్నారు. వీళ్ళు వెళ్ళడం కంపెనీ నిర్ణయించిన అయితే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుండి పంపిస్తామని జరుగుతుంది. తేదీ ఫిబ్రవరి 24, ఫిబ్రవరి 2వ తారీఖు 2024 రోజున 60,000 తీసుకున్నాడు. కలిసి 80-80 వేలు తీసుకున్నాడు ఒక్కొక్కరి దగ్గర.
అన్యాయం జరగదు అని ప్రామిసరీ నోట్ మీద రాసిచ్చిండు. వెనుక సైడ్ రాసిచ్చిండు. మోసాలకు పాల్పడుతున్న వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.